కల్సా ఇనేడ్ మరి ఆసిఫాబాద్ జిల్లా కేంద్రముత్ మరి ఆదివాసీ భవనముతు మరి తెలంగాణ రాష్ట్రం కొలాం సేవా సంఘం ఆధ్వర్యముత్ మరి మరి అవరి పిలుపు మేరకు ఇనేడు ఆదివాసీ భవనముతు మరి ఐటీడీఏ ముట్టడి సన్నాహక సమావేశం ఏర్పాటు కలకదెద్దున్. ఈ యొక్క సమావేశము మరి వివిధ గ్రామాల తరన వత్త పట్లకెరుం దేలకెరుం అనాయ్ మండలాధ్యక్షులు సదరు సదర్ మంది రామ్ రామ్ కల్సా. ఈ యొక్క సమావేశము మరి మన్నెవాళ్ళ తెగపై ప్రధానంగా చర్చ కలకదెద్దున్. అదేవిధంగా ఏ విధంగా అయితే ముట్టడి కన్నడి కద్గిన చర్చ కలకదెద్దున్. ఈ మన్నెవాళ్ళు మరి అక్రమంగా మరి కులవార్ ఆ మన్నెవాళ్ళ అమ్మున్ కులవార్గా ఇసా కూసార్ ఇసా మరి ಅವರು కుల ధృవీకరణ పత్ర పొంచనన్ సార్. కాబట్టి కులాం సమాజము మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రవేశపెట్టక పథకాగిన పూర్తి స్థాయిత్ క్షేత్రస్థాయి అంచతోతే కాబట్టి నేడు అభివృద్ధి గండిపడసనన్ సార్. ఇదొక చిడపురుగుగా మరి నేడే నిధికును ఎయిలవైన్ గదా తండు తొస్థితి కొచ్చనహర్. కాబట్టి కులాం సమాజం సార్ మరి ప్రతి ఒక్కరు తన వంతుగా బాధ్యతగా మరి ఈ యొక్క ఐటీడీఏ ముట్టడి కార్యక్రమము వరంగిసా నాయ్ పట్లకెరు విజ్ఞప్తి కల్సనాన్ సతుం. భవిష్యత్తు గిన ఇంకా ముందరవైన గిన ఉద్యోగాలు ఎక్క నేడు రిజర్వేషన్ ఎక్క అనేక విధాలుగా నేడు తీరని నష్టం జరిగిల్సత్. కాబట్టి ఈ యొక్క ఐటీడీఏ ముట్టడి కార్యక్రమం మరి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యము మరి శ్రీకారం ముట్టడి చుట్టకద కార్యక్రమం ఎద్దున్. పదహారు తారీఖు మరి ఐటీడీఏ ఉట్నూరు మరి అన్ని మండలాలకే కుమ్రం భీం జిల్లాల తరన అన్ని మండలాలకే మరి కొలవ సమాజ పెద్దలు అన్న పట్లకేర్ దేలకేర్ సర్పంచ్ గినాన్ సార్ అన్న ఎంపీటీసీ గినాన్ సార్ అధిక సంఖ్యత గిన పాల్గొనుతున్న ఈ యొక్క కార్యక్రమము విజయవంతం కలుగుతున్న. నేడే హక్కులను కాపాడినారు, నేడే అస్తిత్వమును కాపాడినాడు, నేడే మనుగడను కాపాడినాడు, నేడే సంస్కృతి సాంప్రదాయాలు ఎలాంటి సంబంధంతో హేటర్ మరి ఈ రోజున మరి అక్రమంగా దొడ్డిదారిన వత్న నేడు అవిని అన్యాయము గురి కల్సనాను సార్. కాబట్టి ఇವರು నరికట్టెం కదుం వైతాంగ్. అదేవిధంగా ఇವರು కొలవార్ కుల ధృవీకరణ పత్ర సీసెట మరి నేడే పెద్ద ఎత్తున ఈ ప్రయత్నం ఇదరంగి కాదు మరి నేడే పెద్దలు నిర్ణయం కత్తారు. కాబట్టి పెద్ద ఎత్తున వత్తు ఈ యొక్క ఐటీడీఏ ముట్టడి కార్యక్రమము విజయవంతం ఇదర్దరిసా సదర్ మంది ఆను విజ్ఞప్తి కల్సన. జై కుమ్రం సూరు, జై ఆదివాసీ, జై కుమ్రం భీం.